కీర్తనల గ్రంథము నూట పదవ అధ్యాయంలో ఉన్న ఏడు వచనములు దావీదు కీర్తన ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము యహోవా నీ పరిపాలనా దండమును సియోనులో నుండి సాగు చేయుచున్నాడు నీ శత్రువుల మధ్యను నీవు పరిపాలన చేయుము యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు నీ యవనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచువలే అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దుకు వచ్చెదరు సేదకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడువయ్యుందువని యహోవా ప్రమాణము చేసియున్నాడు ఆయన మాట తప్పనివాడు ప్రభువు నీ కుడి పార్శ్వమందుండి తన కోప దినమున రాజులను నలుగుగొట్టును అన్యజనులకు ఆయన తీర్పు తీర్చును దేశము శవములతో నిండియుండును విశాల దేశము మీది ప్రధానుని ఆయన నలుగుగొట్టును మార్గమున ఏటి నీళ్లు పానము చేసి ఆయన తల ఎత్తును ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట అధ్యాయములో ఉన్న ఏడు వచనములు పూర్తి చేయబడినవి